నిజాలు తీసే మీ పృథ్వీ టుడే ఏపీలో కృష్ణా గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ గురువారం ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైంది గట్టి బందోబస్తు నడుమ పోలింగ్ కొనసాగుతోంది ఈ క్రమంలో పట్టభద్రుల ఓటు హక్కును ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మంత్రి నారా లోకేష్ వినియోగించుకున్నారు ఉండవల్లిలోని మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలో వారు ఓటు హక్కు వినియోగించుకున్నారు పోలింగ్ బూత్ నెంబర్ రెండు వందల ఎనభై నాలుగు ఏలో చంద్రబాబు లోకేష్ ఓటు వేశారు గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ ఎలక్షన్ జరుగుతున్నాయి ఉత్తరాంధ్రలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి అది కూడా టీచర్స్ కాన్స్టిట్యువెన్సీకి వీళ్ళందరూ కూడా చదువుకున్న ఓటర్లు నేను అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా ఓటు వేయడం అనేది మన బాధ్యత ప్రతి ఒక్కరూ కూడా మీ ఓటు హక్కుని ఉపయోగించుకుని బాధ్యత నెరవేర్చాల్సిన అవసరం ఉంది భారతదేశం ఒక పెద్ద ప్రజాస్వామ్యం ఈ ప్రజాస్వామ్య దేశంలో ఓటు అనేది ఒక పెద్ద ఆయుధం మీ అభిప్రాయాలు మీకు చెప్పడానికి కానీ అదేవిధంగా భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని చైతన్యంగా పెట్టడానికి ఈ ఓటు అనేది ఒక అకృత్యం తీసుకొని అందరూ కూడా ఒక బాధ్యత కూడా ఆ విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఎప్పుడైతే ఓటేస్తామో అప్పుడు మనందరం కూడా ఒక చైతన్యవంతమైన

You educate the people as to vote. And also, it is talking about saving democracy, there are several southern states opposing de uh, Not all those things. This is not the time. Okay. This is the time where I am appealing voters to be more responsible. And also, it is your right. And also, it is your responsibility. On the free language policy, you, sir. sir? All these things are done. So okay. Thank you, sir. Okay. Thank you.